శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. చంద్రగ్రహం అయిపోయిన తర్వాత నేను ఇక్కడ పూజా మందిరము, అలానే విగ్రహాలు, అలానే ఫొటోస్ అన్నీ అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఎలా క్లీన్ చేశాను ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే నేను చూపిస్తానండి. ఫస్ట్ దేవుడి ఫోటోలు, విగ్రహాలు అన్నీ అయితే ఈ విధంగా అయితే తీసి పక్కకు అయితే పెట్టుకున్నానండి. పక్కకు పెట్టుకుని పూజా మందిరం అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి వాటర్ వేసుకొని కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు అయితే వేసుకున్నానండి. ఇక్కడ పసుపు అది వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా అయితే వాటర్ అంతా కలుపుకుంటున్నానండి. కొంచెం లైట్గా లిక్విడ్ అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మనం ఆల్రెడీ దీపం చేసిన దీపాలు చేసినప్పుడు మసి పడుతుంది కదా, ఆ మసి అనేది పోరానికి కొంచెం లైట్గా విమ్ అనేది వేసుకున్నానండి. లిక్విడ్ మొత్తం కలిసేలాగా అయితే ఈ విధంగా అయితే కలుపుకున్నానండి. తర్వాత ఇక్కడ చూడండి, నేను ఎప్పుడు దేవుడి విగ్రహాలకైనా లేకుంటే ఇక్కడ పూజా మందిరం క్లీన్ చేసుకోవడానికి కొత్తది పీస్ అనేది తీసుకొని ఆ దేవుడికి సంబంధించిన వస్తువులకు కడగడానికైనా ఇలా పూజా మందిరంకైనా సపరేట్గా అయితే పెట్టుకుంటానండి. ఇక్కడ పీస్ తీసుకొని ఈ విధంగా అయితే కొంచెం అద్దుకొని లిక్విడ్ అనేది వాటర్లో ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నానండి. చూడండి, నాకు ఇప్పుడు కొంచెం అంటే మసి పట్టింది లైట్గా ఎక్కువ. ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మీకు మసి కూడా అయితే ఈ విధంగా అయితే మొత్తం కదులుతుంది, ఇక్కడ కారుతుంది. ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే ఫస్ట్ అయితే చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత మొత్తం బట్ట పెట్టి, పొడి బట్ట అలానే తడి బట్ట పెట్టి మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే సైడ్ అలానే ముందు అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నాను. ఇక్కడ కూడా అయితే క్లీనింగ్, డోర్లు అన్నీ అయితే క్లీనింగ్ అయితే చేసుకొని మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చూశారు కదా, ఈ విధంగా అయితే మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేసేసుకున్నానండి. దేవుడి మందిరము ఆరబెట్టుకున్నాను. తర్వాత విగ్రహాల కోసమని ఈ విధంగా అయితే నేను ఫస్ట్ ఒక బౌల్ అయితే తీసుకుంటున్నానండి. వాటర్ తీసుకున్నాను బౌల్లో. ఈ విధంగా అయితే అన్ని విగ్రహాలు, దీపాలు అన్ని అయితే తెచ్చి పెట్టుకున్నాను. ఇక్కడ నేను మీషోలో నుంచి ఒక లిక్విడ్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఎవరికైనా లింక్ కావాలన్నా కూడా నేను ఈ వీడియో కింద అయితే లింక్ అయితే పెడతానండి. నాలాగా చాలా మంది విగ్రహాలు, బ్రాస్ ఐటమ్స్ తోమలేకుండా ఇబ్బంది పడే వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అని నేను అయితే చెప్తానండి. ఎందుకంటే మీకు ప్రూఫ్తో సహా నేను కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చూపిస్తానండి నేను అసలు ఎలా పోయింది అనేది కూడా. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి లిక్విడ్. నా దగ్గర ఉన్న బ్రాస్ ఐటమ్స్కు దేవుడి విగ్రహాలు కానీ దీపాలు కానీ అవన్నిటికైతే నాకు తోమాలంటే చాలా అంటే చేతులు కోసుకొని అంటే కోసుకుంటుంటే అప్పుడప్పుడు చాలా ఇబ్బంది పడేదాన్ని. ఇదైతే మీషోలో అయితే తీసుకున్నానండి. వన్ సెవెంటీ ఎంత పడ్డాయి, టూ బాటిల్స్ వచ్చినాయి, గెట్ వన్ బై వన్ అన్నట్టు. చాలా అంటే చాలా బాగుందండి. ఇది బెస్ట్ ఆప్షన్ అని నేనైతే చెప్పగలుగుతాను. నాకైతే క్వాలిటీ కూడా చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ బౌల్లోకి అయితే వాటర్ అయితే తీసుకున్నానండి. వాటర్ తీసుకుని ఆ లిక్విడ్ ఎంత కావాలంటే అంత లిక్విడ్ అయితే వేసుకున్నాను. కొంచెం ఇమ్మి వేసుకొని ఒక రెండు నిమ్మకాయలు అయితే పిండుకున్నాను. ఎందుకంటే నాకు కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి దేవుడి సామాను. ఈ విధంగా అయితే ఒకసారి అయితే కలుపుకొని విగ్రహాలన్నీ మీ ముందర అయితే పెడుతున్నా చూడండి. పెట్టి నేను ఇక్కడ నానబెట్టుకున్నానండి. నేను పటాలు తుడిచే లోపల వచ్చే లోపల నానతాయని ఈ విధంగా అయితే ఫస్ట్ అయితే నానబెట్టుకున్నానండి. మీకు ప్రూఫ్తో సహా అయితే నేను చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగా పోయిందండి, చాలా మంచిగా అనిపించింది. అలా ఎక్కువ ఏమంటారు మనం రుద్దగాల్సిన అవసరం అయితే ఏం లేదండి. మనం ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి అదే లిక్విడ్ అదే వాటర్ తోటి మనం బ్రష్ కానీ పీచు కానీ వేసి రుద్దితే ఊరికే అట్లా వెళ్ళిపోతుందండి. మీకు చూపిస్తాను. నేను ఈ విధంగా అయితే నా దగ్గర ఉన్న విగ్రహాలు కానీ దీపాలు కానీ మొత్తం అయితే ఆ బౌల్లో అయితే నేను నానబెట్టుకుంటున్నా చూడండి. నా దగ్గర చాలా ఉన్నాయి కాబట్టి ప్రతిసారి తోమేటప్పుడు చాలా ఇబ్బంది అయితే పడేదాన్ని, చేతులు కోసుకోవడము అలా చేసేదాన్ని. కానీ ఇది మీషోలో తీసుకున్న చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా అయితే ట్రై చేయండి. ఇలా మీ దగ్గర ఎక్కువగా నా ఉండి ఇబ్బంది పడుతుంటే తోమలేక ఇదైతే మంచిగా అనిపించిందండి నాకు. చూడండి, మొత్తం అయితే ఆ బౌల్ అయితే వేసుకున్నానండి. చూసారు కదా, ఇలా ఒక్కొక్కటి అయితే తీసుకుంటూ వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే అన్ని అయితే వేసుకుంటున్నాను. దీపాలు కానీ వెంకటేశ్వర స్వామి దీపము, అలానే ప్లేట్లు, అలానే విగ్రహాలు ఇవన్నీ అయితే వేసుకొని ఈ విధంగా అయితే ఒకసారి చేపెట్టి ఈ విధంగా అయితే ఒకసారి కలుపుకుంటున్నాను అన్ని. చూడండి, ఈ విధంగా అయితే అన్ని అయితే వేసుకున్నాను. తర్వాత ప్లేట్లు కూడా ఉన్నాయి, కొన్ని బౌల్స్ అలానే దీపాలు కూడా ఉన్నాయి, అవి కూడా అయితే వేసుకుంటున్నాను పైన. చూసారు కదా, ఈ విధంగా అయితే బౌల్స్ దీపాలు కూడా అయితే నిండా అయితే వేసుకుంటున్నాను పట్టిన వరకు. మళ్ళీ పట్టకుంటే కొన్ని తీసి పక్కకు అయితే పెట్టుకున్నానండి, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు అని ఈ విధంగా అయితే ప్లేట్లు అన్ని అయితే పెట్టుకున్నానండి. నాకు పెద్దగా టైం కూడా అయితే ఏం పట్టలేదండి. ఈ విధంగా అయితే నానబెట్టుకున్నానండి. ఒక పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఆ లోపల పటాలు తుడసడానికి అని ఒక బౌల్ నిండా వాటర్ అయితే తీసుకొని కొంచెం పచ్చ కర్పూరము అలానే కొంచెం నార్మల్ కర్పూరం అయితే తీసుకున్నానండి. కొంచెం జవ్వాది లిక్విడ్ అయితే తీసుకున్నానండి. ఒకసారి ఈ విధంగా అయితే నేను అంటే చేయి పెట్టి ఇలా కలపెట్టుకుంటున్నాను కలసరానికి. అంటే చంద్రగ్రహణం వెళ్ళిన తర్వాత ఈ విధంగా అయితే నేను అయితే అన్ని అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే వాటర్లో జవ్వాది పౌడర్, పచ్చ కర్పూరం, నార్మల్ కర్పూరం వేసుకొని ఈ విధంగా అయితే చేసుకున్నానండి. తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఆల్రెడీ నేను ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఆల్రెడీ దీప అంటే ఫోటోలకు సారీ ఫోటోలకు మొత్తం బొట్లన్నీ ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే చేసి పక్కకు అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఒక పొడి క్లాత్ మంచి క్లాత్ అయితే తీసుకొని ఇలా కొంచెం వాటర్ సర్ది ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నా చూడండి. ఈ విధంగా అయితే అమ్మవారి ఫోటో తీసుకొని ఈ విధంగా చుట్టూరు అయితే మొత్తం క్లీనింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఫోటోలు కూడా చూశారు కదా, ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే చేసుకొని పక్కకు అయితే పెట్టుకున్నానండి. తర్వాత విష్ణుమూర్తి ఫోటో కూడా అయితే తీసుకొని ఈ విధంగా క్లీనింగ్ అయితే చేసుకుంటున్నా.
నాకైతే ఆ లిక్విడ్ అయితే చాలా మంచిగా అనిపించిందండి. అసలు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. నేను బ్రష్ అయితే కొత్త బ్రష్ తీసుకుని ఆ బ్రష్తో అయితే క్లీనింగ్ అయితే చేశానండి. చాలా అంటే చాలా సులువుగా అనిపించింది. మనకి ఎక్కువ టైం కూడా అయితే పట్టదండి. ఒక పది నిమిషాలు అలా నానబెట్టి మనం ఏదైనా పని చేసుకునే లోపల మంచిగా అయితే నా అంటే మొత్తం కలర్ అనేది షేడింగ్ అయితే వస్తుందండి. మంచిగా షైనింగ్ అనిపిస్తుంది. మీకు చూపిస్తానండి. ఈ విధంగా అయితే ఒక్కొక్క ఫోటో తీసుకొని ఫస్ట్ అయితే నేను తుడిచి ఇక్కడైతే ఆరబెట్టుకుంటున్నానండి. కొంచెం ఆరిన తర్వాత గంధము కుంకుమ బొట్లు పెడతామని ఈ విధంగా అయితే ఫస్ట్ తుడుచుకొని ఆరబెట్టుకుంటున్నానండి ఫోటోలన్నీ కూడా. చూడండి, ఈ విధంగా అయితే బాబా ఫోటో అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నాను. తర్వాత ఇక్కడ రాముల వారి ఫోటో కూడా అయితే చేసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే అన్ని ఫోటోలు అయితే క్లీనింగ్ చేసి సైడ్కి అయితే ఇలా పెట్టుకున్నానండి. కొంచెం టైం అయితే పడుతుందండి, ఎందుకంటే నా దగ్గర ఉన్న ఫోటోలకు విగ్రహాలకు నాకైతే మ్యాక్సిమం టూ అవర్స్ కానీ త్రీ అవర్స్ కానీ అయితే పడుతుందండి. ఈ విధంగా అయితే అన్ని అయితే తుడుచుకొని పక్కకైతే పెట్టుకున్నానండి. చూసారు కదా, కొంచెంసేపు ఆరితే తర్వాత గంధము కుంకుమ బొట్లు పెట్టి అలంకరిద్దామని ఈ విధంగా అయితే ఫస్ట్ అన్ని తుడిచి ఆరబెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఆరిన తర్వాత పక్కకు పెట్టుకున్న తర్వాత బొట్లు పెడదామని తర్వాత ఆ లోపల ఇవన్నీ అయితే నాన్నాయండి. చూడండి, మీకు ఫస్ట్ నేను రాగి చెంబు వేయలేదు, కానీ నెక్స్ట్ వేసి చూపిస్తా చూడండి. అదే వాటర్లో నేను రాగి చెంబు వేసి మీ ముందరనే చూపిస్తా. చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయండి. చూడండి షైనింగ్ కూడా. ఇక్కడ ఒకసారి మళ్ళీ నేను అదే వాటర్లో ఒకసారి కలపెడుతున్నా చూడండి. బౌల్స్ చూడండి, మీకే తెలుస్తుంది కొంచెం షైనింగ్ అనిపిస్తుంది అనిపించలేదని మీరు చెప్పండి. ఈ విధంగా అయితే తీసి ఒక సైడ్కి అయితే ప్లేట్లు అయితే పెట్టుకున్నాను. ప్లేట్లు అయితే నాకు మంచిగా అనిపించిందండి, షైనింగ్ అయితే అనిపించింది. ఫస్ట్ ఆయిల్ తోటి అట్లా ఉన్నాయి, తర్వాత ఈ విధంగా వాటర్లో కొంచెం నానబెడితే చాలా అంటే చాలా మంచిగా అనిపించిందండి. చూడండి, ఇక్కడ కమలం పువ్వుది కూడా మెరుస్తుంది. అన్నీ అయితే ఫస్ట్ ఇక్కడ గ్లాస్ కూడా ఈ విధంగా చూడండి. అన్నీ అయితే ఒకసారి పైకి కిందికి అయితే అనుకున్నానండి. అనుకొని ఫస్ట్ విగ్రహాలు కడుగుదామని నేను విగ్రహాలు అయితే తీస్తున్నానండి. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మని అయితే తీసాను చూడండి. అలానే దీపం కూడా చాలా అంటే చాలా వెంకటేశ్వర స్వామి దీపం మసి పట్టింది, కానీ మంచిగా అనిపించింది, నీట్గా అయితే అనిపించిందండి నాకు. చూడండి, ఈ విధంగా అయితే ఒకసారి కలపెట్టుకొని ఇక్కడ ఒక కొత్త బ్రష్ అయితే తీసుకున్నాను నేను. అదే లిక్విడ్లో అయితే వాటర్లో అయితే నేనేం తీసుకోలేదు చూడండి. ఇక్కడ చూడండి, రుద్దుతుంటే నురుగు అయితే వస్తుంది. ఈ విధంగా అయితే రుద్దుకుంటున్నా మొత్తము. ఎక్కడన్నా మన కుంకుమ అలా ఉంటాయి కదండి సైడ్లకు, ఈ విధంగా అయితే రుద్దుకుంటున్నా. మీరు పీస్ కావాలన్నా పీస్ కూడా అయితే రుద్దుకోవచ్చండి. నేను ఇక్కడ కొత్త బ్రష్ అయితే వాడుతున్నాను చూడండి. విగ్రహాలకు నేను ఏం వాడలేదు, అదే వాటర్ అయితే ఉంచుకొని వాడుతున్నా. నాకు చాలా అంటే చాలా సులభంగా అనిపించిందండి. ఈజీగా అయితే మొత్తం అయితే అయిపోయింది.
విగ్రహాలన్నిటికైతే నేను బ్రష్ అయితే వాడానండి. కొంచెం ప్లేట్లకైతే నేను పీస్ పెట్టి అయితే రుద్దుకున్నాను. చూశారు కదా, ఈ విధంగా అయితే నేను అమ్మవారిది విగ్రహం అనేది క్లీనింగ్ అయితే చేసుకుంటున్నానండి. కొంచెం అయితే టైం అయితే పడుతుందండి. నన్ను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా నిదానంగా అయితే చూపిస్తున్నాను. ముందు వెనకలైతే నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, అమ్మవారు విగ్రహం అయితే ఈ విధంగా అయితే రుద్దుకుంటున్నా. తర్వాత వేరే విగ్రహం కూడా అయితే తీసుకుంటున్నా. చూడండి, వారాహి అమ్మ విగ్రహం అయితే తీసుకొని ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే కొంచెం విగ్రహాలలో ఎక్కువ మనం సందులలో గంధము కుంకుమ బొట్లు ఉంటాయి కాబట్టి నేను కొంచెము నీట్గా అనేది రుద్దుతున్నానండి. ఈ విధంగా బ్రష్ తోటి చూడండి, ముందు వెనక పక్క అయితే ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే రుద్దుకుంటున్నాను అదే వాటర్ తోటి. మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఎవరికైనా లింక్ కావాలంటే చెప్పండి, ఈ వీడియో కింద అయితే లింక్ అయితే పెడతానండి. కంపల్సరిగా మీకు ఎలా ఉందనేది అయితే కామెంట్ అయితే చేయండి. మంచిగా అనిపించిందా అంటే ఆ లిక్విడ్తో పోయిందా పోలేదా అనేది మీరు కామెంట్ అయితే చేయండి. ఇంకా ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. నేను పెట్టి పెట్టగానే నోటిఫికేషన్ అయితే మీ దాకా అయితే వస్తుంది. కంపల్సరీగా మీరు ఈ వీడియో చూసి లాస్ట్ వరకు ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా అయితే చేయండి. ప్లీజ్ మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్కి వీడియోనా షేర్ చేయండి, వాళ్ళకు కూడా కొంచెం ఉపయోగపడుతుంది. నేనైతే నాకు మంచి రిజల్ట్ అనిపించింది కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. చూడండి, కృష్ణయ్యను కూడా అయితే ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నానండి. నిదానంగానే నేనైతే చేసుకుంటున్నానండి. గబగబా ఏదో వీడియో కోసం అట్లా తీయాలని కాకుండా కొంచెం టైం పట్టినా కూడా నిదానంగా అయితే విగ్రహాలు అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నా. చూడండి, ఈ విధంగా అయితే ఒక్కొక్క విగ్రహం అయితే తీసుకొని ఈ విధంగా అయితే రుద్దుకుంటున్నా. తర్వాత అన్నపూర్ణమ్మనైతే కూడా ఈ విధంగా అయితే రుద్దుకుంటున్నా. మీకు ఇక్కడ ప్రతిదీ కూడా నిదానంగా చూపిస్తున్నాను. నేను ఏమీ కూడా అయితే యూజ్ చేయలేదు తర్వాత కూడా, అందుకనే నిదానంగా వీడియోలు ఎంతైనా కూడా చూపిస్తున్నాను.
నాలాగా బ్రాస్ ఎక్కువ ఉండే వాళ్ళకైతే ఇదైతే బెస్ట్ ఆప్షనల్ అండి. మనం ఎక్కువ రుద్ది రుద్ది అట్లా కాకుండా ఇలా చేసుకున్నామంటే ఈజీగా అయిపోతుందండి పని. ఏదన్నా ఫెస్టివల్స్ అప్పుడు కానీ చాలా అంటే చాలా ఈజీ అయిపోతుంది. మనం ప్రమిదలు అవన్నీ అయితే క్లీన్ చేసుకోవడానికి. ఇప్పుడు నెక్స్ట్ దసరా అయితే వస్తుందండి. దసరా అప్పుడు అమ్మవారికి తొమ్మిది రోజులు నవరాత్రులు అయితే చేస్తాం కాబట్టి అమ్మవారికి చేసినప్పుడు మనకు దీపాలు కానీ అవన్నీ ఎక్కితే ఎక్కువ పడుతూ ఉంటాయి. దీపం అనేది రోజు మారుస్తూ ఉంటాం కాబట్టి సులువుగా తొందరగా పని కావాలంటే కనుక ఇట్లా బెస్ట్ ఆప్షన్ అండి. నాకు తెలిసి లిక్విడ్ తీసుకున్నామంటే తొందరగా అయిపోతుంది. మీరు ఏదైనా పని చేసుకునే లోపల ఒక ఐదు పది నిమిషాలు నానబెట్టారనుకో ఆ పని అయిపోతుంది, ఈ పని అయిపోతుందండి సులువుగా. ఒకసారి అయితే ట్రై చేయండి ఇలా. ఇక్కడ నేను అమ్మవారి పోలేరమ్మ అమ్మవారిని కూడా అయితే ఈ విధంగా అయితే మొత్తం అనేది రుద్దుతున్నా చూడండి. చూశారు కదా, ఈ విధంగా అయితే రుద్ది పక్కకు అయితే పెట్టుకున్నానండి. మీకు ఒకటి ప్రూఫ్ చూపిస్తున్నాను కదా, ఇక్కడ రాగి చెంబు చూశారు కదా, ఈ రాగి చెంబు నేను పక్కకైతే నేను మురికి పట్టింది పక్కకు పెట్టిన. ఇది జస్ట్ వాటర్లో అన్ని క్లీన్ చేసిన తర్వాత అదే వాటర్లో వేసి ఒక్క జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఉంచానండి. ఇక్కడ మీకు ప్రూఫ్ కూడా అయితే నేను చూపిస్తాను, ఎక్కడ ఏమనలేదు, అందుకే వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయలేదు. చూశారు కదా ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చిందండి చెంబు. చూడండి, అస్సలు నేను ఏం కూడా చేయలేదు, జస్ట్ ఒక ఐదు నిమిషాలు అలానే వదిలేశాను. రాగి చెంబు చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. అదే వాటర్లో పీసేసి కొంచెం వాటర్ అద్దుకొని ఈ విధంగా అయితే రుద్దుకున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది మీరే చూడండి, మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ అయితే చేయండి. నాకైతే సూపర్గా నచ్చిందండి, చాలా బాగుంది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ప్రతి ఒక్కరు ఇలా నాలాగా ఇబ్బంది పడితే కనుక ఈ లిక్విడ్ అయితే తీసుకోండి, సూపర్గా అయితే పనికి వస్తుందండి. చూడండి రాగి చెంబు ఎంత తలతలగా అయితే మెరుస్తుందో చూశారు కదా. రెండు రాగి చెంబులు అయితే ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నానండి. తర్వాత అన్ని వాటర్లో అయితే క్లీనింగ్ అయితే చేసుకొని ఈ విధంగా అయితే ఆరబెట్టుకున్నానండి. తర్వాత అన్ని తీసి పక్కకు పెట్టుకొని చూడండి ఈ విధంగా ఏ వాటర్లో అయితే ముంచుకొని పెట్టుకున్నాను. ఆల్రెడీ మనం అన్ని క్లీన్ చేసిన పక్కకైతే పెట్టుకున్నాను. ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో వాటర్ పోసుకొని ఈ విధంగా స్వామివారి విగ్రహాలు అమ్మవారి విగ్రహాలు అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నా చూడండి. ఆల్రెడీ మనం క్లీన్ చేసిన విగ్రహాలు జస్ట్ వాటర్లో ముంచి ఈ విధంగా అయితే తీస్తున్నాను. చూడండి అమ్మవారు లలిత అమ్మవారు విగ్రహం ఎలా ఉందనేది. అన్ని విగ్రహాలు అయితే ఈ విధంగా అయితే వాటర్లో అయితే తీసి పక్కకైతే పెట్టుకున్నానండి బౌల్లోకి. చూసారు కదా, ఈ విధంగా అయితే వాటర్లో మొత్తం అయితే ఒకసారి తీసేసి విగ్రహాలు పెట్టుకున్నానండి. తర్వాత విగ్రహాలు అలానే విగ్రహాల వరకు అయిపోయింది. తర్వాత ప్లేట్లు అవన్నీ ఉన్నాయి, అదే వాటర్లో అయితే పెట్టుకున్నానండి. చూడండి ఈ విధంగా అయితే వాటర్ని అంతా అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నానండి.
కొంతమ ప్లేట్లు అవన్నీ అయితే ఉంటే పక్కకు అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇక చూశారు కదా, విగ్రహాల వరకు అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి దీపం అండి, ఫస్ట్ పెట్టినప్పుడు నాకు చాలా అంటే చాలా మసిగా ఉన్నది చూడండి. ఇక్కడ మసి అంతా పోయింది, జిడ్డు కూడా అయితే పోయిందండి. ఇక్కడ పీస్ అయితే తీసుకొని ఈ విధంగా అయితే రుద్దుకుంటున్నా చూడండి. జస్ట్ ఎక్కువ టైం కూడా అయితే నేను పెట్టలేదండి, కొంచెం అట్లా రుద్దేశాను. చాలా అంటే చాలా నీట్గా అప్పటికే అయితే జిడ్డు అంతా వదిలింది. ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నా. చూశారు కదా, ఈ విధంగా అయితే రుద్దుకొని పక్కకు అయితే పెట్టుకున్నానండి. చూడండి ఇక్కడ చెంబు కూడా ఇలా మీకు చెంబు చూపించాను. అప్పుడు నేను చెంబు అనేది నానబెట్టుకున్నాను కదా ఫస్ట్, ఆ చెంబు అండి ఇది. తర్వాత చూడండి ప్రమిదలు, ఈ విధంగా ప్లేట్లు, బౌల్స్ అన్నీ అయితే నేను నానబెట్టుకున్నాను. ఇక్కడ బౌల్స్ కూడా అయితే మీకు రుద్ది చూపిస్తున్నా చూడండి. షైనింగ్ అనేది చాలా మంచిగా అనిపించిందండి. ఇలా అన్ని క్లీన్ చేసుకొని ఆరబెట్టుకొని ఏదన్నా ప్యాకింగ్ కవర్ ఉంటుంది కదండి మన శారీస్కి వచ్చేది, అంటే కొంచెం జిడ్డు కవర్ అంటాం కదా, అలా వచ్చిన జిప్లాక్ కవర్ ఉంటుంది కదా పెద్దది, ఏదన్నా శారీస్కో లేకుంటే దివానా సెట్కో అలా వస్తుంది కదా. ఇవన్నీ ఆరబెట్టుకొని తుడిచి పెట్టుకొని దాంట్లో ప్యాకింగ్ చేసుకున్నామంటే నీట్గా అయితే అలానే ఉంటుంది. మళ్ళీ మనకు షైనింగ్ అని అంటే పోకుండా ఉంటుంది ఎక్కువ రోజులు. మనం బయట పెట్టామంటే ఏంటంటే మళ్ళీ కలర్ షేడ్ అనేది నార్మల్గా ఈ లిక్విడ్ వాడకపోయినా మనం ఏ లిక్విడ్ వాడినా పీతాంబరం వాడినా ఏదైనా కూడా షేడింగ్ అనేది అవుతుంది. అలా కాకుండా ఈ తా ఈ తాప నుంచి ఏం చేస్తారంటే మీకు మామూలుగా దివానా సెట్ కానీ సోఫా సెట్ కానీ ఒకటి జిప్లాక్ కవర్ వస్తుంది. ఆ జిప్లాక్ కవర్లో మనం తోమి ఆరబెట్టుకొని నీట్గా ఆరిన తర్వాత ప్యాకింగ్ చేసి పెట్టుకున్నామంటే అలానే షైనింగ్ అయితే ఉంటుందండి. ఈ తాప నేను నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా అయితే పోస్ట్ అయితే చేస్తాను చూడండి. ఈ విధంగా అయితే అన్ని గిన్నెలు అన్ని ప్లేట్లు అయితే తోముకుంటున్నానండి చూడండి. ఈ విధంగా నేను ఈ లిక్విడ్ కాకపోయినా పీతాంబరం తోటి కూడా వాడి చూసినప్పుడు కూడా నేను నార్మల్గా అన్ని తోముకొని పెట్టుకుంటా కదా, నేను మళ్ళీ పూజలకు ఏదన్నా చేసుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీగా కలర్ అనేది పీతాంబరంకైనా ఏ లిక్విడ్కైనా షైనింగ్ అవుతుంది. అందుకే ఈ తాప నుంచి జిప్లా కవర్లో పెట్టామంటే నీట్గా అలానే షైనింగ్ అయితే ఉంటుంది. నేను కూడా ఈ తాప నుంచి అలా ట్రై చేస్తాను. ఈ విధంగా అయితే తోముకుంటున్నా చూడండి ప్లేట్లు అన్నీ చూసారు కదా. ఇవన్నీ తోముకొని క్లీన్ అయితే చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. బౌల్లోకి తీసుకొని ఈ విధంగా అయితే ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టుకొని ఒక గుడ్డ తీసుకొని గుడ్డతోటి అయితే ఈ విధంగా అయితే పొడి క్లాత్ మంచిది తీసుకొని ఆరబెట్టుకున్నానండి. తుడుచుకొని అన్ని విగ్రహాలు అన్ని దీపాలు అలానే ఇక్కడ బౌల్స్ అన్ని అయితే ఈ విధంగా అయితే తుడుచుకొని ఆరబెట్టుకుంటున్నానండి. చూడండి ఈ విధంగా అయితే అన్ని తుడుచుకున్న తర్వాత ఆరబెట్టుకున్నానండి. చూసారు కదా, ఇవి కొంచెం ఆరిన తర్వాత గంధము కుంకుమ బొట్లు పెడదామని పక్కకైతే పెట్టానండి. ఆ లోపల పటాలు కూడా అయితే ఆరిపోయినాయి. ఆరిపోయిన తర్వాత ఇక్కడ నేను గంధము కుంకుమ బొట్లు అయితే పెడుతున్నా చూడండి. ఫస్ట్ ఇక్కడ వినాయకుడి ఫోటో తీసుకొని ఈ విధంగా అయితే బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి.
చూడండి, గంధం తీసుకొని గంధం పైన ఇలా కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటున్నా. అన్ని ఫోటోలకైతే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. అన్ని ఫోటోలకు అలానే విగ్రహాలకు చూశారు కదా, ఈ విధంగా అయితే బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నానండి. ఈ విధంగా అయితే సోమవారం రోజు గ్రహణం వెళ్ళిన తర్వాత పూజా మందిరము అలానే ఇవన్నీ అయితే క్లీనింగ్ అయితే చేసి పెట్టుకున్నానండి. సోమవారం నేను పూజ అయితే మార్నింగ్ అయితే చేసుకోలేదు. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ పని అయితే చేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే బొట్లు అయితే అన్నింటికు పెట్టుకుంటున్నా. చాలా అంటే చాలా టైం పట్టిందండి నాకు. మధ్యాహ్నం అయితే అయిపోయింది స్టార్ట్ చేస్తే, చాలా టైం పట్టింది. అన్ని ఫొటోస్కి అయితే ఈ విధంగా అయితే బొట్లు పెట్టి అలంకరించుకున్నానండి. చూశారు కదా, విగ్రహాలకు అలానే ఇక్కడ ఫోటోలకు అయితే ఈ విధంగా అయితే బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నానండి. చూడండి, చాలా అంటే చాలా మంచి కలగా అయితే అనిపించిందండి విగ్రహాలు ఫో అలానే ఫొటోస్. చూడండి, అన్ని ఒక రూమ్లో అయితే సపరేట్గా అయితే నేను పెట్టుకొని అలంకరించుకున్నానండి. తర్వాత పూజా మందిరంలో అన్ని ఈ విధంగా పెట్టుకొని ఫోటోలు అయితే అలంకరించుకున్నానండి. తర్వాత కింద స్టాండ్కు పసుపు పూసి బొట్లు పెట్టుకొని బియ్యం పిండితో కుంకుమతో అయితే బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నానండి ఆ స్టాండ్ పైన. తర్వాత క్లాత్ క్లాత్ వేసి తర్వాత విగ్రహాలు కూడా అయితే పెట్టుకొని అలంకరించుకున్నానండి. చూడండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది అన్నది కూడా ప్లీజ్. అలానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి. ఇదండి ఈరోజు గ్రహణం వెళ్ళిన తర్వాత పూజా మందిరము అలానే విగ్రహాలు ఫోటోలు అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నానండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. అలానే మన ఛానల్.